ఒక దుర్మార్గమైన చర్య. ఇప్పుడు konda surekha గారు మాట్లాడిన విషయాల మీద KTR ఎక్కడన్నా వివరణ ఇస్తున్నాడు? ఎక్కడ కూడా వివరణ ఇవ్వట్లేదు. కానీ అసలు దొంగ తప్పించుకొని ఇక్కడ మధ్యలో ఎవరినెవరినో ఇలా సైడ్ ట్రాక్ పట్టించి దొంగ పనులు ఇంకెన్ని రోజులు చెప్తావు? ఆమెను ఇరికిచ్చేమో చేద్దాం అనుకుంటున్నటువంటి KTR, ఖబర్దార్ బిడ్డ, నీ అక్రమమైన పనులన్నీ కూడా నువ్వు మళ్ళా అమెరికాకు పోయి. అందరికీ నమస్కారం. నేను మీ అల్లం నాగరాజ్ అడ్వకేట్. ఇప్పుడు మన హాట్ టాపిక్ ఇష్యూ ఏదైతే ఉన్నదో konda surekha vs ktr మధ్యలో జరుగుతున్నటువంటి ఏదైతే దుబ్బాకలో రఘునందన్ రావు konda surekha గారిని గౌరవంగా సత్కరించుకున్నటువంటి విషయాన్ని BRS KTR, HARISH RAO, KCR యొక్క వాళ్ళ అకౌంట్ల నుండి పోస్టులు వచ్చినటువంటి విషయాన్ని konda surekha గారు సీరియస్గా తీసుకొని మదనపడి, ఎంతో మదనపడి ఆమె ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే KTR ఇలాంటోడు అని చెప్పే అంశంలో భాగంగా samantha నాగ చైతన్య విషయం, nagarjuna గారు ఏది ఎన్ కన్వెన్షన్ కూల్చివేత విషయం, ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడినటువంటి అంశాన్ని వైరల్ చేస్తున్నటువంటి వైనాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే ఇకనైనా ఆపాలని చెప్పేసి నా యొక్క ప్రధాన డిమాండ్గా నేను అంటున్నా. ఎందుకంటే రాజకీయంగా కానీ ఏదైతే సినిమా రంగానికి కానీ ఇలాంటి దుమారం ఎవరికి కూడా మంచిది కాదని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే చట్టపరంగా న్యాయపరంగా ఇవన్నీ కూడా డిఫమేషన్ సూట్ nagarjuna గారు ఫైల్ చేసే వరకు వచ్చింది ఈ సంఘటన. అమల గారు నేరుగా రాహుల్ గాంధీ గారికి ట్విట్టర్లో ట్యాగ్ చేసినటువంటి విషయం, ఇలా ఎన్ని చేసినా కూడా ఇది అంశం సైడ్ ట్రాక్ పడుతున్నటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి, ప్రధాన సూత్రధారి ఎవరు, ఒక మహిళను అగౌరవపరిచినటువంటి సందర్భం ఎక్కడి నుండి మొదలైంది, కానీ అక్కడ మొదలైన సంఘటనను పక్కా పెట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక దుశ్చర్య ఏంటి? ఆమె సాక్షాత్తు ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర గల ఒక konda surekha గారు. పార్టీలకు అతీతంగా ఇది రాజకీయ వైనం. ఈ రాజకీయ వైనంలో ఆమె అన్నీ తెలిసే మాట్లాడుతుంది, కానీ ఏమి వెనుకపోయే తత్వం కాదు. కొండ దంప దంపతులు ఎప్పుడు కూడా వాళ్ళు వెనుక పోరు, ఏదన్నా స్టాండ్ తీసుకుంటే ఆ స్టాండ్ మీద నిలబడి ఉండే తత్వం. అలాంటి తత్వంలో ఇవాళ మనం మాట్లాడుకున్నటువంటి సందర్భంలో న్యాయ వ్యవస్థ అయితే సినీ సినిమా రంగం అని చెప్పేసి ఇవన్నీ మాట్లాడుతున్నారు. కానీ అది నిజమా అబద్ధమా అనేది నిజ నిర్ధారణ కమిటీ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ జరిగింది ఏంది? ఒక మహిళను అగౌరవపరిచిండ్రు. సాక్షాత్తు రఘునందన్ రావు గారు ఎంపీ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా konda surekha గారికి అదేవిధంగా జరిగిన సంఘటనను విశ్లేషణాత్మకంగా వివరించడం జరిగింది. konda surekha గారు కూడా చెప్పిండ్రు. కానీ జరిగిన సంఘటనను పక్కబెట్టి ఇలా ఒక బీసీ మహిళ అని చెప్పి బీసీని ఇలా చిన్న చూపు చూపెట్టి ఆమెను ఏ సాక్షాత్తు ఏదో రాజకీయంగానే మేము ఆమెను కాలరాస్తాం అనుకోవడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. అలాంటి చర్యలో భాగంగా గతంలో జరిగిన సంఘటనలు మీకు గుర్తుకు రావా అని అడుగుతున్నా. సోషల్ మీడియా మిత్రులను కూడా నేను అడుగుతున్నా, మీరు మాట్లాడేటప్పుడు దాన్ని ఒక హద్దులుండి మాట్లాడాలి. జరిగిన సంఘటనలు కావా అని చెప్పి నేను అడుగుతున్నా. konda surekha గారు మాట్లాడింది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఇవన్నీ కూడా హాట్ టాపికే కదా. konda surekha గారు ఏమో సృష్టించి మాట్లాడింది కాదు. ఖచ్చితంగా ఇవి మీడియాలో వచ్చిన సంఘటనలు, వాటి మీద కేసులు రిజిస్టర్ అయిన సంఘటనలు, జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగానే మాట్లాడింది. ఆ మాట్లాడిన భాష ఏదైతే ఉంటుందో TELANGANA భాష మాండలికంలో మాట్లాడి ఉండొచ్చు. అంత మాత్రాన ఏమో జరిగిపోయినట్టు ఏమో కొట్టుకపోయినట్టు మీరు మాట్లాడుతున్నారు. ఏం కూడా కాదు. konda surekha ఒక బీసీ అవ్వడమే ఆమె చేసుకున్న ఒక పాపం. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటున్నారు, అది తప్పు కాదు. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి కొడుకు KTR IT శాఖ మంత్రి, ఆయనే మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా విధులు నిర్వహించారు. ఇప్పుడు konda surekha గారు మాట్లాడిన విషయాల మీద KTR ఎక్కడన్నా వివరణ ఇస్తున్నాడు? ఎక్కడ కూడా వివరణ ఇవ్వట్లేదు. కానీ అసలు దొంగ తప్పించుకొని ఇక్కడ మధ్యలో ఎవరినెవరినో ప్రొవోక్ చేసి ఇవాళ సోషల్ మీడియాలో TELANGANA రాష్ట్రంలో చాలా స్ట్రాంగ్ అయినటువంటి ఒక మంచి పటిష్టమైన నిర్మాణం ఏర్పరచుకున్న KTR ఇలాంటివి, ఎందుకంటే రఘునందన్ రావు గారు వేసింది అక్కడ నూలు పోగుల దండ. ఎందుకంటే పద్మశాలీలను వాళ్ళని ఆదుకోవాలి, నా నియోజకవర్గంలో నా ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి పద్మశాలను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలను ఆదుకోవాలని ఒక మంత్రి గారికి, రాష్ట్ర మంత్రివర్యులకు konda surekha గారికి విజ్ఞాపన చేసుకునే దానికోసం ఆ దండ వేయడం జరిగింది అని చెప్పి చెప్తే కూడా మనుషులు కాదురాబాయ్, మీరు ఏది పడితే అది చెప్తారా? ఒక సోదరిని మనం ఒక సమాజంలో ఒక విలువలుగా ఉంటున్నాం. ఎవడైతే పోస్ట్ పెట్టిండో వాడిని పట్టడానికి నీకు బాధ్యత లేదా? ప్రతిపక్ష హోదాలు ఉన్నావు, నీకు బాధ్యత లేదా అని చెప్పి KTR ని అడుగుతున్నాను. ఇలా సైడ్ ట్రాక్ పట్టించి దొంగ పనులు ఇంకెన్ని రోజులు చేస్తావు? అక్రమంగా సంపాదించుకున్నటువంటి నీ సొమ్మును వెలికి తీస్తామని చెప్పి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు. ఇక్కడ REVANth REDDY గారు కూడా మొన్న ఎన్నికలలో కూడా పూర్తిగా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకంటే దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఏమో చేస్తామని చెప్పి ఇక్కడ రాష్ట్రంలో రాజకీయాలు ఏమవుతున్నాయంటే అగ్రవర్ణాలు వర్సెస్ బీసీ సోదరులు. ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయంటే కుల వర్గీకరణ ప్రకారంగా రాజకీయాలు జరుగుతున్నాయి. అగ్రవర్ణాలకు అన్నీ ఒక రాజకీయం, ఒక బడుగు బలైన వర్గాలకు ఒక రాజకీయ వ్యవస్థ నడుస్తున్నటువంటి సందర్భంలో konda surekhaను ఏదో ఆమెను ఇరికిచ్చేమో చేద్దాం అనుకుంటున్నటువంటి KTR, ఖబర్దార్ బిడ్డ, నీ అక్రమమైన పనులన్నీ కూడా నువ్వు మళ్ళీ అమెరికాకు పోయి ఖచ్చితంగా నువ్వు అక్కడ ఏం పని చేసుకున్నావో విధిగా మళ్ళీ అదే పని చేసుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి. TELANGANA రాష్ట్ర ప్రజలు ఒక ఉద్యమ పోరాట పటిమ గల పౌరులు ఖచ్చితంగా నిన్ను నీ బాధ్యతను గుర్తెరిగి చేసేటట్టుగా konda surekha ఇన్సిడెంట్గానే భావించి నిన్ను ఖచ్చితంగా నీకు శిక్ష తప్పదు. ఎందుకంటే ఒక రఘునందన్ రావు గారు ఎంపీ గారు, konda surekha గారు రాష్ట్ర మంత్రివర్యులు, ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను అది తప్పుడుగా చిత్రీకరించి వాళ్ళిద్దరు ఫోటోను మీరు వైరల్ చేసినటువంటి సంఘటన ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా దాని మీద శిక్ష తప్పదు. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద శిక్ష కేసు నమోదవుతుంది, ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఈ సినిమా ప్రముఖులందరూ కూడా దయచేసి ఇక మీ ఈ మీరు మట్టిలో మాణిక్యాల లెక్క బాగా ఉర్రూతలు ఊగకుండి బంద్ చేయండి. konda surekha గారికి రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి కొండ కుటుంబం వాళ్ళు ఇక్కడ కూడా మాట అంటే వెనుకపోరు, ఆలోచించి ఆచి తూచి మాట్లాడతారు. వాళ్ళు గతంలో TELANGANA ఉద్యమంలో వాళ్ళు నిలబడ్డారు. ఒక నమ్మిన పార్టీకి విశ్వాసంగా పనిచేసేటువంటి కుటుంబం. పర్కాలలో బై ఎలక్షన్లో నిలబడ్డారు, రిజైన్ చేసి మంత్రి పదవి సైతం త్యాగం చేసి పర్కాల బై ఎలక్షన్లో నిలబడ్డారు. అందరు అంటే మొత్తం మేకల మంద మొత్తం కొట్లాడినా కూడా జస్ట్ ఒక రెండు వేల ఐదు వందల ఓట్లతోటి ఓటమి పాలైనటువంటి సందర్భం. ఆనాడు konda surekha గారు కనుక గెలిస్తే TELANGANA రాష్ట్రమే రానటువంటి సందర్భం. అలాంటి పోరాట పటిమ గల కుటుంబంతో పెట్టుకుంటున్నారు, ఖబర్దార్. ఎందుకంటే వాళ్ళు మా బీసీలు కాబట్టి వాళ్ళు ఏ పార్టీ అయినా కూడా మా బీసీలు అని చెప్పేసి మేము బీసీ సోదరిమని మా అక్క అయినటువంటి konda surekha గారికి ఖచ్చితంగా ఏ నష్టం జరిగినా రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా దేనికైనా సిద్ధమని చెప్పి తెలియజేసుకుంటూ జై బీసీ, జై TELANGANA.
Yeah.